Telugu star couple Surya jyothikaకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఇండస్ట్రీలో మోస్ట్ అవైలబుల్ కపుల్స్లో టాప్ 5 లిస్ట్లో ఈ జంట ఎప్పుడు ఉంటారు అనడంలో సందేహం లేదు. ఎప్పుడు బయట కనిపించినా సరే ఇద్దరు జంటగా ఎంతో అన్యోన్యంగా కనిపిస్తూ ఉంటారు. ఇక సోషల్ మీడియా యుగం ప్రారంభమైన తర్వాత సెలబ్రిటీస్ ప్రైవసీ లైఫ్ కూడా బహిరంగం అయిపోయింది. ఒక వారం రోజుల కంటే ఎక్కువగా భార్య భర్తలు దూరంగా ఉన్న, భర్త ఒక చోట భార్య ఒక చోట విడివిడిగా ఉంటున్నా సరే వారిద్దరూ విడాకులు తీసుకోబోతున్నారంటూ వార్తలు తెగ వైరల్ అయిపోతున్నాయి. గత కొన్ని రోజులుగా jyothika ముంబైలో వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర తన పిల్లలతో కలిసి ఉంటుంది. surya ఒక్కడే చెన్నైలో ఉండటంతో వీరిద్దరూ డివోర్స్ తీసుకున్నారని, త్వరలోనే విడిపోబోతున్నారంటూ వార్తలు వైరల్ అయ్యాయి. ఈ ఏడాది surya దానిపై స్పందిస్తూ ఫుల్ క్లారిటీ ఇచ్చాడు. పిల్లలు చదువుల రీత్యా ముంబైలో ఉండాల్సి వస్తుంది. తను మాత్రం షూటింగ్స్ కోసం చెన్నై, ముంబైలో తిరుగుతూ ఉన్నానని వివరించారు. అయితే ఇంకా ఈ రూమర్లు ఎక్కువ కావడంతో jyothika తాజాగా వీటిపై క్లారిటీ ఇచ్చింది. ఓ వీడియోలో ఆమె దీనిపై స్పందించింది. ఆమె మాట్లాడుతూ తన అమ్మా నాన్న చూసుకోవడానికి తను ముంబైలో ఉన్నారని వివరించింది. తల్లిదండ్రులను చూసుకోవడం నా బాధ్యత. నేను వివాహమైన తర్వాత చాలా కాలం పాటు వారిని చూసుకోలేకపోయా. కరోనా టైంలో కూడా వారిని చాలా తక్కువ సార్లు కలిసా అంటూ చెప్పుకొచ్చింది. వారిని చూసుకునే బాధ్యత నాపై ఉంది. అందుకే నేను ప్రస్తుతం అమ్మా నాన్నకు తోడుగా ముంబైలో ఉంటున్నా. పిల్లల చదువుల రీత్యా వారిని కూడా ఇక్కడికే తీసుకురావాల్సి వచ్చింది అంటూ చెప్పుకొచ్చింది. surya చాలా మంచి వ్యక్తి. ఆయన నాకు ఎప్పుడూ సపోర్టివ్ గా ఉంటాడు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. నేను ముంబైలో ఉంటున్న మాట నిజమే, కానీ కేవలం అమ్మా నాన్న కోసమే. వారి ఆరోగ్యం సరిగా ఉండకపోవడంతో శ్రద్ధ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చా. దయచేసి మేమిద్దరం విడిపోతున్నామంటూ వార్తలు స్ప్రెడ్ చేయడం మానేయండి. మేము డివోర్స్ ఏమీ తీసుకోవడం లేదు అంటూ క్లారిటీ ఇచ్చింది. దీంతో jyothika surya విడాకుల వార్తలకు చెక్